Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఎగ్ నూడిల్స్కి మించిన రుచితోటి ఎగ్ సేమియాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. నిజంగా చాలా చాలా tasty గా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు ఈ ఎగ్ సేమియాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా, లేదంటే నైట్ డిన్నర్లోకైనా సరే ప్రిపేర్ చేసేయచ్చు. వేడి వేడిగా ప్రిపేర్ చేసి పెట్టారంటే ఎంజాయ్ చేస్తూ లాగించేస్తారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోరూరించే ఈ ఎగ్ సేమియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఎగ్ సేమియాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఒక కప్పు వరకు సేమియాని వేసుకోండి. ఈ సేమియాని కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు ఈ సేమియాని వేయించుకునేటప్పుడు నూనెని కానీ నెయ్యిని కానీ ఏమీ వేసుకోవద్దు, ఇలా ప్లెయిన్గానే వేయించుకోవాలి. సో ఒక 2-3 నిమిషాలకి చూసారా, సేమియా ఇలా చక్కగా వేగిపోతుంది. దగ్గరే ఉండి కలుపుకుంటూ వేయించుకోకపోతే ఇవి తొందరగా మాడిపోతాయి అన్నమాట. అందుకని దగ్గరే ఉండి కలుపుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. సో సేమియా ఇలా చక్కగా వేగిన తర్వాత మీరు ఏ కప్పుతో అయితే సేమియాని కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి 3 కప్పుల నీళ్ళని వేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఉప్పుని ఇప్పుడు వేసుకుంటేనే మీకు ఉప్పు అంతా కూడా చక్కగా సేమియాకి పడుతుంది అనమాట. అందుకని ఉప్పుని రుచికి సరిపడా చూసుకొని ఇప్పుడే వేసేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని కలుపుకోండి. ఇలా కొంచెం నూనెను వేసుకున్నారంటే సేమియా అనేది ఉడికేటప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇలా నూనెను వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ సేమియాని ఒక 80% కుక్ అయ్యే విధంగా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. సేమియాని మరీ మెత్తగా ఉడికించేసుకున్నారంటే ఇవి ముద్దలాగా వచ్చేస్తాయి అనమాట. అందుకని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, సేమియా కొంచెం ఉడికిన తర్వాత ఈ విధంగా నొక్కి చూస్తే సేమియా ఈజీగా కట్ అయితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా సేమియాని ఉడికించుకోవాలి. ఇలా సేమియా ఉడికిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సేమియా అంతటిని కూడా ఇలా ఒక జాలి గిన్నెలోకి వేసేసుకోండి. ఆ నీళ్ళల్లోనే సేమియా ఉంచేసారంటే ఆ వేడికి సేమియా ఇంకా ఉడికిపోయి మెత్తగా ముద్దలాగా అయిపోతాయి అనమాట. అందుకని ఇలా స్టెయినర్లో వేసిన వెంటనే దీని మీద నార్మల్గా రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్ని కూడా వేసేసుకొని సేమియాని ఒకసారి ఈ విధంగా విడివిడిగా చేసుకోండి. ఇలా నార్మల్ వాటర్ని వేసుకోవడం వల్ల సేమియా అనేది ఇంకా ఆ వేడికి ఉడకకుండా అలానే ఉంటుందన్నమాట, పొడి పొడిగా వస్తుంది. సో ఈ విధంగా ఉడికించుకున్న ఈ సేమియాని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు సేమ్ కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 3 లేదా 4 కోడిగుడ్లని ఇలా పగలగొట్టుకొని వేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకునే ఒక కప్పు సేమియాకి 3 కోడిగుడ్లు కరెక్ట్గా సరిపోతాయి. కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే 4 కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, అర టీ స్పూన్ దాకా కారం, పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడిని కూడా వేసేసుకొని ఈ ఎగ్స్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ చిన్న చిన్న ముక్కల్లాగా బ్రేక్ చేసుకోండి. మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఈ విధంగా ముక్కలుగా బ్రేక్ చేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లోనే కొద్దిగా వేయించుకోండి. మరీ పొడి పొడిగా అయిపోయేంత వరకు వేయించుకోవద్దు. ఎగ్లో కొంచెం మాయిశ్చర్ ఉంటేనే ఈ ఎగ్ సేమియాకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వేయించుకున్న ఈ ఎగ్ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన క్యాబేజ్ కొద్దిగా, సన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు. నేను ఇక్కడ ఫ్రోజన్ బఠానీని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే బఠానీ వేసుకోకపోయినా కానీ నో ప్రాబ్లం. తర్వాత ఇందులోకి 3 వెల్లుల్లి రెబ్బల్ని ఖచ్చితంగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లిని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. వెల్లుల్లి వేస్తేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా tasty గా ఉంటుందన్నమాట. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక 80% కుక్ అయ్యే విధంగా కలుపుకుంటూ వేయించుకోండి. వెజిటేబుల్స్ని మరీ ఎక్కువ రంగు వచ్చేంత వరకు వేయించకూడదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది అనమాట. చూసారా, ఈ విధంగా మెత్తబడితే సరిపోతుంది. ఇలా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న ఈ సేమియా అంతా కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ సేమియాని కలుపుకుంటూ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న ఈ వెజిటేబుల్స్ ఫ్లేవర్ అంతా కూడా అప్పుడు సేమియాకి బాగా పట్టుకుంటుంది అనమాట. 2 నిమిషాల తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ ఎగ్ మిశ్రమాన్ని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా కారం. మనం ఆల్రెడీ సేమియా ఉడికించుకునేటప్పుడు ఉప్పుని వేసుకున్నాం కదా, మీ రుచికి సరిపడా చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఖచ్చితంగా ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడిని మాత్రం వేసుకోండి. ఈ ఎగ్ సేమియాలో మిరియాల పొడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అస్సలు స్కిప్ చేయకుండా మిరియాల పొడిని మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మరలా హై ఫ్లేమ్లోనే ఈ ఎగ్ సేమియాని ఒక 2 నిమిషాల పాటు బాగా టాస్ చేసుకోండి. హై ఫ్లేమ్లో అయితేనే మనకి ఆ స్మోకీ ఫ్లేవర్తో ఎగ్ సేమియా అనేది మంచి tasty గా కుదురుతుంది. హై ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర కానీ లేదంటే మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కానీ వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా ఈ ఎగ్ సేమియాని సర్వ్ చేసేసుకోండి. మా పిల్లలైతే ఈ ఎగ్ సేమియాని చూసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అని అడిగారు. అంత పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా సేమియా అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా tasty గా వచ్చింది.
తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఎగ్ సేమియా రెసిపీని ఈ ప్రాసెస్లో ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. మీరు కావాలంటే ఈ ఎగ్ సేమియాని లంచ్ బాక్స్ కూడా పెట్టించవచ్చు. చల్లారిన తర్వాత కూడా ఇది ముద్దగా అవ్వకుండా ఇలా పొడి పొడిగానే ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ tasty recipes కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.